తామర పువ్వు కాడతో తామర ఒత్తులు తయారు చేస్తారంటండి. ఇలా ఈ ఒత్తులు అలా తయారు చేస్తారని మన పూజారి గారు అయితే చెప్తున్నారు. హలో అండి, welcome back to Bunny T V. ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని ఫస్టే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోవద్దు. మేమైతే ఆ వరలక్ష్మి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ వ్రతం అయితే స్టార్ట్ చేసేసాము. పూజారి గారు వచ్చి వ్రతం అయితే చేయిస్తున్నారండి. మనం పూజ ఎంత ఘనంగా చేశామన్నది ఇంపార్టెంట్ కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేశాము అన్నదే ఇంపార్టెంట్. ఏమంటారు? ఈ మాట నిజమే కదా. మనకు ఉన్నంత దాంట్లో అమ్మవారిని పూజించుకోవడమే అసలైన పూజా విధానం. ఏమంటారు? నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదండి. ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేయాలి కదండి. అందుకనే పసుపు వినాయకుడిని అయితే తయారు చేసి ఇచ్చారనమాట పూజారి గారు. ఫస్ట్ వినాయకుని పూజ అయితే స్టార్ట్ చేశాము. వినాయకుడి పూజ తర్వాత వరలక్ష్మి అమ్మవారి వ్రతం అయితే స్టార్ట్ చేస్తారు. మనం ఒక పని ఏదైనా చెయ్యాలి అనుకున్నామనుకోండి, ఆ పని చేయడానికి ఆ అమ్మవారి ఆజ్ఞ కంపల్సరీగా ఉండాలి. ఏమంటారు? నిజం చెప్పాలి అనుకుంటే నేను సెకండ్ వారమే చేయాలి అనుకున్న అమ్మవారి వ్రతం, కానీ మా పాపలకి ఫుల్ ఫీవర్ రావడంతో నేను చేయలేకపోయాను. కానీ నేను ఫోర్త్ వీక్ కూడా చేస్తాను అని అస్సలు అనుకోలేదు. కానీ ఆ అమ్మవారి దయ మా మీద ఉందనే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుకే ఆ అమ్మవారు మాతో ఇలా వ్రతం చేయించుకుంది. అందుకే నా మొహంలో అంత ఆనందం కనిపిస్తుంది మీ అందరికీ. మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు చేసుకుంటాము అంటే, శ్రావణ మాసం మన అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో శుక్రవారం రోజు వరలక్ష్మి అమ్మవారిని మన సౌభాగ్యం కలకాలం ఉండాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని అయితే మనం చేసుకుంటాము. నిజం చెప్పాలి అంటే ఈ వ్రతాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవికి తెలియచేశాడంట. ఆ వ్రతకథలో నేనైతే ఈ విషయాన్ని తెలుసుకున్నాను. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి నమస్కరించి ఇలా అడిగిందంట, భూలోకంలో స్త్రీలు ఏ వ్రతం ఆచరిస్తే సకల సుఖాలు సౌభాగ్యాలు పుత్ర పౌత్రాదులతో సంతోషంగా ఉంటారో ఆ వ్రతాన్ని మీరు తెలియజేయండి అని అడిగిందంట. అప్పుడు ఆ పరమశివుడు ఈ వరలక్ష్మి వ్రతం గురించి సాక్షాత్తు పార్వతీదేవికి చెప్పాడని ఆ కథలో ఉందన్నమాట.
చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ, నిరుపేద కుటుంబానికి చెందిన ఆ స్త్రీ ఈ వ్రతాన్ని చేసి ఆ లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షంతో సకల సంపదలు సౌభాగ్యాలు పొందిందని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. వింటుంటే చాలా ఆనందంగా ఉంది కదండి. నేనైతే ఈ సంవత్సరమే మొదటిసారిగా వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకుంటున్నానండి. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మనం భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని కొలుచుకుంటే చాలండి, ఆ అమ్మ మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అదే నా నమ్మకం. మొదటిసారి పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఆ పురోహితులు గారిని పిలిపించుకొని పూజ చేసుకున్నామండి. పురోహితులు గారు ఇద్దరు భార్యాభర్తలు కూర్చొని పూజ చేసుకోండి అని చెప్పారు. అందుకని మేమిద్దరం కూర్చొని పూజ చేసుకుంటున్నాము. మా బన్నీ బాబు చూడండి చాలా యాక్టివ్గా ఆడుకుంటున్నాడు. పూజారికి అన్నీ ఏమైనా కావాలి అంటే తెచ్చిస్తున్నాడు. మా చిన్న పాప అయితే పాపం ఎంత జ్వరం ఉన్నా కూడా ఈరోజు కొంచెం కోలుకొని అన్ని పనులైతే చేస్తుందండి చాలా బాగా. మా పెద్ద పాప అయితే అక్కడ సోఫా మీద అలా పడుకుంది. తను ఇంకా కొంచెం నీరసంగా ఉంది, ఎందుకంటే ఏం తినట్లేదు కదండి, అందుకే. చాలా భక్తి శ్రద్ధలతో అయితే ఆ అమ్మవారిని అయితే పూజించుకున్నామండి. ఏవైనా తెలిసి తెలియక చేసిన తప్పులుంటే మన్నించమ్మా అని ఆ భగవంతుడినైతే ప్రార్థించుకున్నాను. మనం ఇంట్లో పూజ చేసుకుంటే ఆ ప్రశాంతతే వేరుగా ఉంటుందండి. ఆ రోజు ఎంత ఆనందంగా ఉన్నానంటే అస్సలు చెప్పలేను, అంత ఆనందంగా ఉన్నాను. పొద్దున్నుంచి ఉపవాసం చేశానండి. అస్సలు ఆకలి అనేదే తెలియదు మనకు పూజ చేసేటప్పుడు. మా బన్నీ బాబు చూడండి, చిల్లర డబ్బులు కావాలి అంటే వాడు డబ్బాలో నుంచి తెచ్చిస్తున్నాడు అన్నమాట. మా బన్నీ బాబుకు కూడా చాలా ఇష్టం ఇలా పూజలు చేసుకోవాలంటే. నేను యాక్చువల్గా టోటల్ పూజ మొత్తము బన్నీ టీవీలో లైవ్ చేశామన్నమాట. లైవ్లో చాలామంది జాయిన్ అయ్యి అందరూ పూజనైతే చూశారు. చాలా చాలా thank you so much అండి అందరికీ. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ లైక్ చేయండి. ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానని ఖచ్చితంగా నేనైతే మీకు ప్రామిస్ చేస్తున్నాను. మనకి ఎన్ని బాధలున్నా కూడా మనం ఇలా వీడియోస్ చేయడం వల్ల ఆ బాధలన్నీ మర్చిపోతామండి. నిజం చెప్పాలి అంటే మీ అందరూ మన ఫ్యామిలీ అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్తో మన విషయాలు ఇలా షేర్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ సపోర్ట్ వల్ల నా ఆనందం ఇంకా రెట్టింపు అవుతుందండి. ఖచ్చితంగా మీరు మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఆ కామెంట్స్ కూడా నేను చదివి ఇంకా హ్యాపీనెస్ని ఇంకా పెంచుకుంటాను. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే అందరికీ వాయనాలైతే ఇచ్చాను. ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. Thank you.